సహస్ర అంబిక పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వచ్చి లక్ష్మి లక్ష్మి డోర్ ఓపెన్ చేయి అని పిలుస్తూ ఉంటారు ఇక లోపల ఉన్న విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు ఇక సహస్ర డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తుంది విహారి కనక మహాలక్ష్మిని చూస్తుంది ఇక పక్కనే ఉన్న అంబిక విహారి నువ్వేంటి లక్ష్మి రూమ్లో ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది దాంతో సహస్ర అమ్మ అమ్మమ్మ అని ఏడ్చుకుంటూ కిందికి వెళ్తుంది సహస్ర ఆగు అని విహారి సహస్ర వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడు ఏమైందే ఎందుకు ఏడుస్తున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది ఏమైందా రాత్రి నుంచి మనం బావ కనిపించట్లేదని ఇల్లంతా కూడా వెతుకుతున్నాం కదా కానీ బావ ఈ లక్ష్మీ రూంలో ఉన్నాడు అని సహస్ర ఏడ్చుకుంటూ అందరికీ చెప్తూ ఉంటుంది సైలెంట్గా కనపడుతూ నా బావకే ఎసరు పెడతావా నీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇంట్లో కాదే బజార్లో అని సహస్ర కనక మహాలక్ష్మిని అనటంతో విహారీకి కోపం వచ్చి సహస్రా అని సహస్రను కొట్టడానికి చెయ్యెత్తుతాడు సహస్ర చెంప వరకు చెయ్యి వెళ్ళి ఇక అక్కడే ఆగిపోతుంది అయ్యో విహారీ ఆగు అని యమున చెప్తూ ఉంటుంది అందరూ కూడా కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్